assembly సెషన్స్కి సంబంధించి మనకి ఇప్పుడు ఒక కీలకమైన ఘట్టం ముందు ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో. దానికి ముందు మనం ఒకసారి హిస్టరీ చూస్తే టీడీపీ ఆవిర్భవించినప్పటి నుంచి assembly సమావేశాల మీదంటే సామాన్య జనంలో కూడా భారీ ఎత్తున చర్చలు సాగడం బిగినైంది. ముఖ్యంగా ఎనభై ఐదు తర్వాత ఏమైందంటే నాదెండ్ల భాస్కర్ రావు ఆయన NTR గారు ఊళ్ళో లేని సమయం చూసి ఆయన పదవి లాక్కున్న తర్వాత తిరిగి దించిన తర్వాత ఈ నాదెండ్ల వర్గంలో టీడీపీకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది చేరారు. నన్నపనేని రాజకుమారి, కోడెల శివప్రసాదరావు కూడా అప్పుడు నాదెండ్ల వైపు చేరి వెంటనే ఇటువైపు వచ్చేసారు, ప్రజాగ్రహం గమనించో లేకపోతే ఇంకోటో. ఆ సమయంలో కూడా assembly లో ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళ మీద ఎన్టీ రామారావు గారు తిరిగి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాంటి విమర్శలు చేయలేదు, ఏమీ జరగల. చర్చలు కూడా కాస్త కుస్తో కాస్త కూస్తో జరిగేవి అర్థవంతంగా. ఆ తర్వాత ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఏం జరిగిందంటే సిపిఐ సిపిఎం వీళ్ల ప్రాతినిధ్యం కూడా ఉన్నది కాబట్టి అప్పుడు కాస్త భేషజాలకు పోనటువంటి అంగీకార యోగ్యమైనటువంటి చర్చలు వీళ్ళు అడగటము, ప్రతిపక్షం అధికార పక్షం సమాధానం ఇవ్వటం జరిగేది. కానీ అప్పుడు ఎన్టీ రామారావు గారు కొన్ని పదాలు ఖాయం చేసేవాళ్ళు. నేను చిన్నప్పుడు ఉదయం పేపర్లో వాటిలో ఇట్లా చదివేవాడిని, కుక్కమూతి పింజలు, కుక్కమూతి పిందెలు అని ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ వాళ్ళకి కొన్ని బిరుదులు ఇచ్చేవాళ్ళు. అలా స్టార్ట్ అయిన ఇది ఎనభై తొమ్మిది తర్వాత నూట డెబ్బై ఐదు నూట ఎనభై సీట్లు కాంగ్రెస్ గెలిచింది, మిగతా వాళ్ళు కొన్ని సీట్లు గెలిచారు. మన తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి డెబ్బై ఐదు స్థానాలు, డెబ్బై తొమ్మిది ఎన్నో సరిగ్గా గుర్తులేదు, అంత వచ్చినాయి. వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే ఇక ప్రతి విషయంలోనూ దీనికి ముందు మనకి కారంచేడులో ఈ దళితుల మీద హత్యాకాండ అనేది, వంగవీటి మోహన్ రంగా గారి హత్య ఒకటి టీడీపీ గవర్నమెంట్ పడిపోవటానికి బాగా కారణమైంది. ఆ తర్వాత వాటి మీద కూడా విమర్శలు అప్పుడు బాగా విపరీతంగా జరిగినాయి. కానీ ఏంటంటే ఒక ఒక లైన్ అయితే ఉంది ఎమ్మెల్యేల మధ్య, ఆ పార్టీ ఈ పార్టీల మధ్య. ఎనభై తొమ్మిదికి వచ్చేసరికి ఇక ఈయన ఎప్పుడైతే కొత్త కొత్త పదాలు ఖాయం చేసి మరీ తిట్టాడో కాంగ్రెస్ వాళ్ళలో ఒక విధమైనటువంటి ఇది బయలుదేరింది. అప్పుడు దాకా దైవాంశ సంభూతుడిగా భావించేటటువంటి NTR గారితో, అలానే NTR గారితో ఫోటోల కోసం ఆత్రపడిన ఎమ్మెల్యేలు కూడా ఆయన్ని ఒక మామూలు మనిషిగా గుర్తించడం ప్రారంభమైంది ఎనభై తొమ్మిది assembly లో. అప్పుడే మనకి దీనికి ముందు అంటే ఈ assembly కి ముందు కూడా వసంత నాగేశ్వరరావు, ముద్రగడ పద్మనాభం, జానారెడ్డి ఇట్లాంటి వాళ్ళు కొంతమంది తెలుగునాడు అనే ఒక పార్టీ కూడా పెట్టుకున్నారు. పార్టీ పెట్టుకుని ఆ తర్వాత కాంగ్రెస్లో కలిపేశారు. ఎనభై తొమ్మిది ముందు జరిగింది ఇది. అంటే చాలా కొద్ది సమయమే జరిగింది కాబట్టి ఎక్కువ మందికి గుర్తుండి ఉండొచ్చు. వీళ్ళంతా కాంగ్రెస్లో చేరి మంచి మంత్రి పదవులు కూడా తీసుకున్న తర్వాత ఇక దూషణ భూషణలు అనేవి ఎక్కువైపోయినాయి. అయితే అప్పటికి పుచ్చలపల్లి సుందరయ్య గారు, సుందరరామిరెడ్డి గారు సైకిల్ మీద assembly కి వస్తూ చక్కగా అందరినీ పలకరించుకుంటూ నవ్వుకుంటూ మర్యాదపూర్వకంగా ఉన్నటువంటి assembly ని చూసిన వాళ్ళకి ఎనభై తొమ్మిది assembly నే కాస్త మింగుడు పట్టడం కష్టమైంది. అయినా కూడా ఏంటంటే చర్చలు కాస్త కూస్తో ఇదిగానే జరిగినాయి. ఎనభై తొమ్మిదిలో ఒక దశలో ఇక NTR గారు నా వల్ల కాదు అనుకొని assembly నుంచి వాకౌట్ అయిపోయి ఇక తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతా అనే స్థాయికి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి మనకి ప్రతిజ్ఞలు ప్రారంభమైనాయి, ముఖ్యమంత్రిగా అడుగు పెడతా అనే ప్రతిజ్ఞలు. ఆ కోణంలో మధ్యలో ఆయన లక్ష్మీపార్వతి గారితో రెండో వివాహం చేసుకోబోతున్నారని కన్నా లక్ష్మీనారాయణ గారు ఆంధ్రభూమి పత్రిక ద్వారా లీక్ చేయటము, అలా బయటకు వచ్చింది. ఆయన క్రేజ్ అలా అలా పెరుగుతూ తొంభై నాలుగులో ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ మధ్యలో ఏంటంటే assembly లో మన పి జనార్దన్ రెడ్డి గారు అనేక ప్రశ్నలు సంధించేవాళ్ళు. దానికి సమాధానం సంతృప్తికర స్థాయిలో కాకపోయినా కాస్త కూస్త వచ్చేవి. ఆ తర్వాత తొంభై నాలుగుకి వచ్చేసరికి NTR గారి ప్రభంజనం, కాంగ్రెస్ వాళ్ళ సంఖ్య చాలా తక్కువ అయిపోయింది. అయినా కూడా ఏంటంటే స్పీకర్ పాత్ర అనేది ప్రముఖంగా ఉంది. ఎందుకంటే ఆ తర్వాత ఆయన దిగ్విజయం సాధించి ఆ విజయం తాలూకు క్షణాలను ఆస్వాదించే స్థితిలోనే ఆ సంక్షోభం వచ్చింది. Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో స్పీకర్గా ఉన్నటువంటి యనమల రామకృష్ణుడు మళ్ళీ ఒక ఇది పోషించారు. NTR గారిని మాట్లాడటానికి అనుమతి ఇవ్వని రోజుల్లో ఇక అర్థమైపోయింది. అప్పుడు పార్టీ మారింది, సారీ పార్టీ మారడం అంటే ప్రభుత్వం మారింది, ఇక NTR గారు ఆ పదవుల్లో ఉండరు అని. ఆ కాలంలో NTR గారు పదవిలో లేకుండా పదవీచ్యుతుడై ఇంట్లో ఉన్న కాలంలో assembly లో ఒక రకమైన స్తబ్దత ఉంది. ఇది అన్యాయం అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పలేరు, ఎందుకంటే ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పివి నరసింహరావు గారు ఈ వ్యవహారానికి దూరంగా ఉండాలనుకున్నారు అప్పుడు. సో అట్లా జరిగినప్పుడు ఏం జరిగిందంటే NTR గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంటే ఈయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఏం జరిగింది అంటే గతంలో ఉన్న వైరం, ఎంఎస్ రెడ్డి గారు రాశారు ఇది, గతంలో ఉన్న వైరాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యక్తిగతమైన కామెంట్లు చేసేవాళ్ళు. అది తట్టుకోలేకనే NTR గారు బయటకు వచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరుకు వచ్చినప్పుడు ఇక స్పీకర్ పాత్ర కీలకమైపోయింది. Chandrababu నాయుడు గారి మీద పి జనార్దన్ రెడ్డి గారు అనేక ఆరోపణలు చేసేవాళ్ళు, ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులన్నీ అమ్ముతున్నారు ఆల్విన్ ఆటోలతో సహా అని చెప్పేసి. అన్నీ చేసినా కూడా ఏంటంటే స్పీకర్కున్న నిర్దిష్టమైనటువంటి అధికారాలతో బీభత్సమైన బండబూతులు ఇట్లాంటివి అనేవి మనకు కనబడేవి కాదు. వేరే తొంభై తొమ్మిదికి వచ్చేసరికి ఇక వైఎస్ఆర్ గారు సిఎల్పి లీడర్ అయ్యారు. Chandrababu నాయుడు గారు రెండోసారి ముఖ్యమంత్రిగా పదవిలోకి వచ్చారు. ఇక అక్కడ రాజశేఖర రెడ్డి గారు తనదైన వ్యూహంతో assembly లో ఆయన మైకు గద్దించి మరీ తీసుకునేవాడు. అప్పుడు ప్రతిభాభారతి గారు, ఆ తర్వాత కొంతమంది కుతూహలమ్మ గారు, వీళ్ళందరూ స్పీకర్లుగా ఉన్నప్పుడు ఆమెని గద్దించి మరి, అంటే ఏమో అని మరీ తీసుకునేవాళ్ళు. దానికి తగ్గట్టు Chandrababu గారు లేచి సమాధానం చెప్పేవాళ్ళు. అది ఒక సమాన స్థాయిలో జరిగినటువంటి వాగ్యుద్ధాల వేదిక. ఆ చూసిన వాళ్ళందరూ ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు యూట్యూబ్లో కూడా ఉంటాయి అవి. అట్లానే ఆ క్రమంలోనే సిఎల్పి లీడర్గా రాజశేఖర రెడ్డి గారు ఒక ఆకట్టుకునే ప్రసంగాలు అనేవి, I'm not yielding అధ్యక్ష, I'm not yielding అధ్యక్ష అంటూ ఒక స్పెట్స్ పెడతారు, తీస్తారు, ఫైల్ పట్టుకుంటారు, కింద పెడతారు, మళ్ళీ తీస్తారు, ఇట్లాంటివన్నీ గమనించాం. అంటే వాగ్యుద్ధాలు ఇక ఫేస్ టు ఫేస్ అయిపోయినాయి. మినిస్టర్ టు మినిస్టరు ఏకవచనంతో సంబోధించటము, ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకోవటము, స్పీకర్ని మధ్యలో పెట్టేసేసి అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడే స్పీకర్ని ఉద్దేశించి నన్ను చూస్తూ మాట్లాడండి అని స్పీకర్ గారు చెప్పడం, ఇట్లాంటివన్నీ చూసి అప్పుడు ఇక రెండు వేల నాలుగు ఒక ప్రజానాయకుడిగా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక ఈ వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకోవటం అనేది టాప్ రేంజ్కి వెళ్ళిపోయింది. రాజశేఖర రెడ్డి గారు ఏం చేసినా Chandrababu Chandrababu నాయుడు గారు ప్రతిపక్ష నేతగా లేచేవాళ్ళు. వెంటనే లేచి మీరు ఇన్ని కోట్ల టెండర్లు ఎలా పిలుస్తారు, వ్యక్తిగతంగా దీన్ని మీరు ఎలా సంతకాలు పెడతారంటే నాకు అనిపించింది నేను చేశానంటాం, నువ్వెవడివయ్యా అడగటానికి, ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు, ఈ టైప్లో సాగాయి. అలా సాగినా కూడా ఏంటంటే ఇక మధ్యలో ఈ వామపక్షాల పాత్ర అనేది రెండు వేల నాలుగులో పద్నాలుగు పదిహేను సీట్లు వచ్చినాయి, అవే ఎక్కువ ఇప్పటిదాకా. ఆ తర్వాత ఇక వాళ్ళకి నామమాత్రం అయిపోయింది ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రాల్లో కానీ. ఎందుకు అంటే వాళ్ళు అవలంబించిన విధానాలు బలంగా అప్పుడు రెండు వేల నాలుగులో గెలిచినప్పుడు రెండు వేల పద్నాలుగు కల్లా వాళ్ళు సీఎం అవుతారు అనుకున్నారు. మేము నవ్వుకున్నాం అవి చూసేసి, అప్పటికి మాకు బాగా అవగాహన వచ్చేసింది. అంత నవ్వుకున్నా కూడా ఏంటంటే వాళ్ళు ఒక తోక పత్రికలు సారీ తోక పార్టీల్లాగా వాళ్ళకి వీళ్ళకి వెళ్తున్నారు తప్పితే మనం జనం ఓట్లని ఆ పార్టీకి ఈ పార్టీకి తాకట్టు పెడుతున్నారనే ఒక అభిప్రాయం జనానికి వచ్చింది. జనం అంతా మా అంటే ఉంటారు సమస్యలప్పుడు, ఓట్లు మాత్రం వేరే వాళ్ళకి వస్తారని నారాయణ కానీ ఈయన రాఘవులు గారు కూడా అనుకునేవాళ్ళు. ఈ విడివిడిగా కూటములు పెట్టుకోవటం కూడా వాళ్ళకి కాస్త స్టేట్ చేసింది. కానీ assembly లో ఒక హుందాతనానికి మార్గ మారింది. రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి మధ్యలో ప్రజారాజ్యం వచ్చింది. చిరంజీవి గారు అంటే పరుష పదజాలను వాడటం చేతగాని చిరంజీవి గారు మధ్యలో రాజశేఖర రెడ్డి Chandrababu మధ్యలో నిలబడి నేను మీ ఇద్దరి ఛాలెంజ్ని నేను తీసేస్తున్నాను, కూర్చోండి తూచ్ అని చెప్పేసి హాస్యాన్ని పండించడానికి కూడా ప్రయత్నించిన రోజులను చూసాం మనం. అంటే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, నువ్వు తప్పుకుంటావా అని అడిగితే నువ్వు అసలు మాట్లాడలేదు Chandrababu అని రాజశేఖర రెడ్డి గారు అన్నప్పుడు ఈ సవాళ్ళు ప్రతి సవాళ్ళని నేను క్యాన్సిల్ చేస్తున్నా అనేసి. ఇక రెండు వేల తొమ్మిదిలో ఏం జరిగిందనేది ఆయన కూడా అంతే, రాజశేఖర రెడ్డి గారు విజయాలని పూర్తిగా ఆస్వాదించకుండా రెండోసారి మూడే మూడు నెలల్లో పాపం చనిపోయారు. ఆ సందర్భంలో assembly లో టీడీపీని ఆట ఆడేసుకుంటున్నాను చూసారా assembly లో, ఇక ఆ పార్టీ ఫినిష్ అన్న రేంజ్లో మాట్లాడారు. అవి పతాక శీర్షికలో వచ్చాయి కూడా. ఎవరు ఫినిష్ ఎవరు ఫినిష్ అవుతారో తొందరలోనే తెలుస్తుంది అని Chandrababu గారు కూడా అన్నారు. అది అన్న మూడు నాలుగు రోజులకే ఇది జరిగింది యాక్సిడెంట్. అది చాలామందికి గుర్తు. అంటే దాని వెనక రీజన్స్ ఏమైనా కానీ యథాలాపంగా ఆయన అన్న మాట అలా సక్సెస్ అయింది. దాంతో ఏంటంటే ఇక assembly నిట్టనేనులా చీలిపోయే ఒక పరిస్థితి వచ్చేసింది. ఎలా అంటే ఒక పెద్ద నేత మరణం రెండు పార్టీలకు జీవం పోసింది, ఒకటి టీడీపీ, ఒకటి టీఆర్ఎస్. ఆ రోజున నేను చెప్తే యూట్యూబులు లేవు, మనకి వేదికలు లేవు. ఈ రోజు చెప్తున్నా, నేను అప్పుడే చెప్పాను, నా బ్లాగ్లో కూడా రాస్తున్నా. ఒక మహానేత మరణం రెండు పార్టీలకు జీవం పోసింది, ఒకటి టీడీపీ, ఒకటి టీఆర్ఎస్. వెంటనే కొద్ది రోజుల్లోనే కిరణ్ కుమార్ రోసయ్య గారు రావడం, రోసయ్య గారిని Chandrababu నాయుడు గారు ముసలోడివి అంటావు, నువ్వేమన్నా బాలాకుమారుడివా అని చెప్పేసి Chandrababu గారు రిటార్ట్ ఇవ్వటము, Chandrababu గారికి రోసయ్య గారు ఇవ్వటము, గల్లా పెట్ట కట్టుకొని ఓపెన్ చేసి కూర్చున్నాడు అంటే మా వైశ్య కులాన్ని అవమానిస్తున్నాడని రోసయ్య గారు ఇవ్వటం, ఇవన్నీ చాలామంది గుర్తుంటే చాలామంది మర్చిపోయారు. ఆయన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారికి అనివార్యంగా పదవి ఇచ్చారు సోనియా గాంధీ ముఖ్యమంత్రి గారు. ఆ టైంలో ఇక నేను చెప్తున్నటువంటి నిట్టనిలువుగా చీలిపోయే సందర్భం తెలంగాణ ఆంధ్రాగా. అప్పుడు హరీష్ రావు కానీ ఈటల రాజేందర్ కానీ, ఈటల రాజేందర్ గారికి రాజశేఖర రెడ్డి గారు గెలిచిన మొదటి assembly సెషన్స్లోనే తలంటి పోశారు. మీరు యూట్యూబ్లో ఇప్పటికి కూడా చూడొచ్చు. ఈ కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో మీరు మాకు తెలంగాణకి నిధులు కేటాయించాలంటే నువ్వు ఇలా అడిగితే నీకు రూపాయి కూడా ఇవ్వను పో అన్నారు. అంటే ఇక ప్రాంతాల వారీగా కొట్టుకోవడం ప్రారంభమైంది రెండు వేల పద్నాలుగులో. ఇవన్నీ మీకు తెలియనివి కాదు, యూట్యూబ్లో ఉంటే ఈ పాటికి వైరల్ అయిన షార్ట్స్ రూపంలో కూడా చూస్తూ ఉంటుంది. అలా తెలంగాణ మూమెంట్ వచ్చేసి రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత తిరిగి మనకిక్కడ ఈ తెలంగాణ assembly లో ఉన్న కాస్త కూస్త దయదలిచారు కానీ ప్రతిపక్షాలని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూస్తే జగన్మోహన్ రెడ్డి లేవటం ఆలస్యం, అచ్చెన్నాయుడు మిగిలిన సభ్యులందరూ కలిసి సైకో అని, దుర్మార్గుడని, రాక్షసుడని రకరకాలుగా వేధించేవాళ్ళు. దానికి తగ్గట్టు వీళ్ళు కూడా ఆ రోజా కానీ మంత్రి పీతల సుజాత అనుకుంటా, వాళ్ళిద్దరి మధ్య ఈ వడ్డాణాల గురించి కామెంట్లు కానీ, కొడాలి నాని కామెంట్లు, జ్యోతుల నెహ్రూ చేసిన బూతులు కానీ, జ్యోతుల నెహ్రూ ఈరోజు అది పెద్ద నీతిమంతుల్లాగా ఉంటాడు, మీరు assembly పాత రికార్డులు చూడండి, సస్పెండ్ చేశారు కోడెల గారు అంటే మొత్తం ఏహే అని ఒక బూతు వాడాడు. అలాంటి పరిస్థితి. ఆ సమయంలోనే హరీష్ రావు గారు చెప్పారు, ఇక్కడ నయం అధ్యక్ష, మేము ఇంకా మీకు మాట్లాడటానికి అవకాశం ఇస్తున్నాము, అక్కడ తెల ఏపీలో అసలు మాట్లాడే ఛాన్సే లేదు ప్రతిపక్షానికి అంటాడు. ఇవన్నీ సాక్ష్యాలు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య జరిగిన ఇది సందోహము, ఆ సంరంభము, ఆ యొక్క నీచమైన పర్వాల మధ్యలోనే జగన్మోహన్ రెడ్డి నేను ఈ assembly కి ఇక వాకౌట్ చేస్తున్నాను ఫుల్గానే వచ్చేసారు, పాదయాత్ర చేశారు. సేమ్ సేమ్ పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు మధ్యలో జరిగింది. ఇది తాజా చరిత్రే, తాజా చరిత్ర, ఈ మధ్య జరిగిన చరిత్ర. ఆయన కూడా ఏంటంటే ఒక అవకాశం కోసం చూస్తూ ఒక పక్క పుత్రుడు చేస్తున్నా కూడా పాదయాత్ర, ఈయన కూడా assembly నుంచి తన భార్యని నీచమైన పదజాలంతో అవమానించారని చెప్పేసి బయటకు వచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఏం చేశారు? ఈ ఐదేళ్ళు మాట్లాడితే మాకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, మాకు మ్యాండేట్ చాలా గొప్ప మ్యాండేట్ ఇచ్చారని చెప్తూ వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళు వ్యవహరించారు. ఇక ఇందులో నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ రోజున కొడాలి నాని గారు పాత్రని టీడీపీలో ఒక ఎమ్మెల్యే పోషించబోతున్నాడు. అది నేను రాత్రి చూశాను. ఆ ఎమ్మెల్యే ఎవరో అందరికీ తెలుసు. పైగా తనకున్నటువంటి కులాన్ని అడ్డం పెట్టేసుకొని ఆయన ఏమన్నంటే కేసులు కూడా పెట్టగలడు. ఆయన పోషించబోతున్నాడు, అది క్లియరు. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇక్కడ తెలంగాణ assembly లో కూడా తక్కువేం జరగలేదు, సేమ్ అదే జరిగింది. అయితే ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా మారాడో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణ assembly కి పెద్ద అయినటువంటి కేసీఆర్ గారు రావట్లేదు. రావడం లేదు కాబట్టి అక్కడ ర్యాగింగ్ అనేది తక్కువలోనే ఉందనుకోవాలి. అయినా కూడా రాకపోయినా ర్యాగింగే ఆగలేదు. మరి రేపు జూన్ పంతొమ్మిది, ఈ వీడియో ఈరోజు చేస్తున్నాను, జూన్ పంతొమ్మిదిన జరిగే assembly సెషన్స్ ఇంతకు మించి ఏదో అద్భుతాలు జరుగుతాయి, గొప్పగా జరుగుతాయి, చాలా నేను కౌరవ సభని గౌరవ సభగా మారుస్తాను అంటే ఒక్క రోజులో అయిపోయేది కాదు అనేది నా అభిప్రాయం. నేను చెప్పిన దాంట్లో ఎక్కడ ఏ తప్పు లేదు, నేను అన్ని ఆధారాలతో చెప్తున్నాను. మీరు చరిత్ర అంతా తిరగేసుకోవచ్చు, కావాలంటే చూడండి. బై.